కేసీఆర్ గారి అధ్యక్షతన 14 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత అన్ని రాజకీయ పార్టీలను ఒప్పించి రాజ్యాంగబద్ధంగా వచ్చిన రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు గత 9.5 సంవత్సరాలు కులాలకు మతాలకు అతీతంగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా మరి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందించినాం. అందులో భాగంగా మీరు చూస్తే గత 9.5 సంవత్సరాలు కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, తాగునీరు కోసం మిషన్ భగీరథ కావచ్చు, చెరువుల పూడిక కావచ్చు, హరితహారం కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మరి తెలంగాణను అభివృద్ధి పదంలో ముందుంచిన ఘనత ఒక కేసీఆర్కే దక్కుతుంది. మరి ఆ నమ్మకంతో మరి మేము మూడోసారి కూడా అదే ధీమాతో ఎలక్షన్లకు పోయినాం. మరి కాంగ్రెస్ 6 గ్యారంటీలతో పాటు మరి 420 హామీలు మరి ప్రజలకు చేస్తామని చెప్పి మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని మరి ఈరోజు అధికారంలో వచ్చారు. సరే, మేము మూడోసారి ఓడిపోయినాం. ప్రజా తీర్పే మరి ప్రజా తీర్పుకు కట్టుబడి ఉంటాం. ఖచ్చితంగా కూడా ప్రజా తీర్పు కట్టుబడి ఉంటాం. గత 9.5 సంవత్సరాలు మేము చేసిన అభివృద్ధితో పాటు మరి ఇప్పుడు ప్రజా క్షేత్రంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ మరి ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో ఈ 6 గ్యారంటీలతో పాటు ఈ 420 ఏవైతే హామీలు ప్రజలకు ఇచ్చారో ఈ అన్ని హామీలు కూడా ప్రజల పక్షాన ప్రజలకు చేరే విధంగా మా పోరాటం ఉంటుంది. రాష్ట్రంలో మా పార్టీ పనిచేస్తుంది, మా జిల్లాలో మా సీనియర్ కార్యకర్తలు, మేము ఉద్యమకారులం, సీనియర్ కార్యకర్తలం. ఖచ్చితంగా ఇవన్నీ 6 గ్యారంటీలతో పాటు ఈ 420 హామీలు కూడా ప్రజలకు అందే విధంగా మా పోరాటం కొనసాగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ముఖ్య ఉద్దేశం ఈ ప్రెస్ మీట్ కారణం మరి మా మాజీ ఎంపీ గారు, ప్రస్తుత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క గారు మా నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేయాలని చెప్పి తరఫున, మా నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ తరఫున, నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తరఫున కూడా మేము ఖచ్చితంగా కవితక్కనే పోటీ చేయాలని చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాము. ఎందుకంటే మేము చూస్తూ ఉన్నాం, మనకు తెలుసు, మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. 2014లో ఆ రోజు కవితక్క గెలిచినప్పుడు కవితక్క ఎంపీగా 14 నుంచి 19 వరకు మరి కవితక్క ఎన్నో రాష్ట్రానికి ఎన్నో ప్రయోజనాలు చేకూర్చా ఉంది. మొదటిగా 2014లో ఆ రోజు నిజామాబాద్ మెడికల్ కాలేజ్ కావచ్చు, రైల్వే లైన్లు కావచ్చు, నందిపేటలో సెజ్ కావచ్చు, మరి ఎన్నో కార్యక్రమాలు, మరి పసుపోడు కోసం కూడా కవితక్క గారు ఎక్కిన గుట్ట లేదు, మొక్కిన దేవుడు లేనట్టుగా ప్రైమ్ మినిస్టర్ కూడా కలిసి రిప్రజెంటేషన్ జరిగింది. అదేవిధంగా కవితక్క గారు మరి రాష్ట్రం సంక్షేమం కోసం కావచ్చు, అభివృద్ధి కోసం కావచ్చు, మన సంస్కృతి సాంప్రదాయాల గురించి కావచ్చు, ఎన్నో విషయాలు, మన కోచ్ ఫ్యాక్టరీ గురించి కావచ్చు, పార్లమెంట్లో మాటలు అవంతా ఒక కవితక్క గారికి దక్కుతుంది. మరి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, ప్రస్తుతం ఉన్న ఎంపీతోటి మనకి ఏమీ లాభం జరగలేదు. మీరు చూస్తే మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు, నిజామాబాద్ ప్రజలందరికీ కూడా తెలుసు. మరి గత 5 సంవత్సరాల్లో ప్రస్తుతం ఉన్న ఎంపీ గారు ఒక ఫండ్ తీసుకొచ్చారు కాదు కదా, మరి ఎంపీ కవితక్క గారు ఉన్నప్పుడు ఒక 25 కోట్లకు దగ్గర దగ్గర 23.5 కోట్లు మన జిల్లా మన కాన్స్టిట్యున్సీ ఖర్చు పెట్టారు. కానీ ప్రస్తుతం ఉన్న ఎంపీ గారు 25 కోట్లకు 5 కోట్లు కూడా మరి ఖర్చు పెట్టలేని పరిస్థితి. మరి మన తెలంగాణలో ఏ రోజు మరి అసెంబ్లీలో లేకున్నా మరి ప్రజలందరూ కూడా గమనించాలి, ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మరి ఎక్కడైతే రిప్రజెంటేషన్ కావాలి, మరి మనకు తెలుసు రేపు పార్లమెంట్లో ఒక తెలంగాణ గళం బలం వినిపించాలంటే మన దళం ఖచ్చితంగా కావాలి. కాబట్టి నిజామాబాద్ నుంచి కవితక్క గారు ఖచ్చితంగా పోటీకి రావాలని చెప్పి మేము ప్రస్తుతంగా పర్సనల్గా అభిప్రాయపడతా ఉన్నాం. పార్టీ నిర్ణయం ఏదైనా మేము కట్టుబడి ఉంటాం, కానీ మేమందరంగా పాత వ్యక్తులుగా మరి కవితక్క గారు వస్తేనే మా కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా పనిచేస్తాడు, ప్రతి కార్యకర్తగా పనిచేస్తాడు. ప్రజలు కూడా ఖచ్చితంగా ముందుకు రావాలని చెప్పి కవితక్కను బలపరచాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మీకు తెలుసు, కవితక్క లాంటి ఒక మనిషి వ్యక్తి పార్లమెంట్లో ఉంటే మన గళం వినిపిస్తుంది, మన దళం వినిపిస్తుంది. ఒక బెస్ట్ పార్లమెంటరీ అవార్డు కూడా తెచ్చుకున్న వ్యక్తి. మరి రాబోయే రోజుల్లో మనకు మన గవర్నమెంట్, మనం తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన ప్రస్తుత ఎంపీ ఉన్నాడు, కానీ మన రాష్ట్రానికి కావచ్చు, మన జిల్లా కూడా ఏం ఉపయోగపడలేదు. కానీ కవితక్క అట్లా కాదు. కవితక్క మన బీఆర్ఎస్ నుంచి ఎంపీగా ఉన్నా కానీ, ఇక్కడ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉన్నా కానీ మన రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా పార్లమెంట్లో కొట్లాడి మన రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని, అది గవర్నమెంట్ ఏదున్నా సరే, కాంగ్రెస్ ఉన్నా సరే, ఏదున్నా సరే, ఖచ్చితంగా కవితక్క గారు పార్లమెంట్లో మన గళాన్ని వినిపిస్తారు, కోట్లాడతారు, మనకు జరిగిన న్యాయం ఖచ్చితంగా వినిపిస్తారు. కాబట్టి నేను ప్రజలను ముఖ్యంగా ఉద్దేశించి చెప్తా ఉన్నా, మరి ఏదైతే జరిగింది జరిగింది, ఏదైతే ప్రజా తీర్పే మాకు ముఖ్యం కాబట్టి ప్రజలు ఏదైతే తీర్పిచ్చిందో దాన్ని కట్టుబడి పార్లమెంట్లో ఏదైతే అక్కను రిప్రజెంట్గా పంపించాలని చెప్పి మన తెలంగాణకు పూర్తి న్యాయం జరిగే విధంగా మరి ప్రజలు సహకరించాలని చెప్పి మా కార్యకర్తలు కూడా అందరం ఉత్సాహంగా ఉన్నాం. ఖచ్చితంగా కవితక్క గారు పోటీ చేస్తే ప్రతి కార్యకర్త గల్లీ నుంచి ఢిల్లీ వరకు అందరం కూడా పనిచేస్తాం, మనం పనిచేస్తామని చెప్పి నిర్ణయం తీసుకుంటూ మరి ఏదైతే మా సీనియర్ నాయకులు అందరి సమాలోచన ప్రకారం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఖచ్చితంగా మేమైతే ఏదైతే అనుకుంటున్నామో అది ఖచ్చితంగా నెరవేరుతుందని మరి తద్వారా కవితక్క గారి నిర్ణయం, పార్టీ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం.
పోటీ చేయాలనే డౌట్ మీకు ఏమైనా వచ్చిందా?
డౌట్ లేదండి, మేము ఆహ్వానిస్తున్నాం. నిజామాబాద్ నుంచి మేము ఖచ్చితంగా కవితక్కనే రావాలని ఆహ్వానిస్తున్నాం. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటాం. కానీ ఖచ్చితంగా కవితక్క లాంటి వ్యక్తి మళ్ళొకసారి రావాలని చెప్పి మరి ఖచ్చితంగా గెలుపోవటంలో దైవాధీనం, ప్రజల తీర్పులు. కానీ కష్టపడే తత్వం కవితక్క గారికి ఉంది. కవితక్క గారి కోసం పనిచేసే తత్వం ఉన్నది, మాకున్నది. కార్యకర్తలు ఇంకా ఉన్నాం. మొన్న ఓటమి మమ్మల్ని బాగా కుంగదీసింది. కానీ కవితక్క ఓటమితో మళ్ళీ కవితక్క ఓటమితో కూడా కుంగిపోయినాం. కానీ ఈసారి కవితక్క గెలుపుతో మళ్ళొకసారి ప్రజాక్షేత్రం నిలబడి రాబోయే రోజుల్లో అసెంబ్లీ కూడా గట్టిగా ప్రయత్నం పోటీ చేసి మళ్ళొకసారి ఒక 5 ఏళ్ళు కావచ్చు ఖచ్చితంగా పనిచేసి మళ్ళొకసారి బీఆర్ఎస్కు పూర్వవైభవం తెస్తామని చెప్పి నమ్మకం మాకుంది.
ఒకవేళ అర్బన్ మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా గారికి ఇస్తే మీరు సహకరిస్తారా?
మేము కోరుకుంటుంది ఏమంటే కవితక్క గారు రావాలని చెప్పి. తర్వాత పార్టీ కవితక్క గారి నిర్ణయం కావచ్చు, పార్టీ నిర్ణయం కావచ్చు, పార్టీ ఏ నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడి పనిచేస్తాం.
గతంలో కవితక్క గారు ఇక్కడ చేసిన అభివృద్ధి కొంచెం ప్రజలను మభ్యపెట్టి పసుపు బోర్డు అని ఏదైతే ప్రజలను రైతులను మోసం చేసి ఇక్కడ అరవింద్ గారు గెలవడం జరిగింది. ఆయన చేసింది ఏమీ లేదు. ఇలా ప్రజలు కూడా ఆయన వ్యతిరేకించే పరిస్థితి ఉంది. కానీ ఎక్కడ పోయిందో అక్కడ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో మేము కవితక్క గారిని ఒకసారి ఇక్కడ ప్రజలు ఓడించారు కాబట్టి మళ్ళీ ఇక్కడి నుంచే గెలిపించి ఒకసారి మళ్ళీ పార్లమెంటుకు పంపించాలనే ఉద్దేశం తప్ప వేరేది లేదు. మేము పార్టీకి వ్యతిరేకంగా కాదు. పార్టీ ఎవరిని నిర్ణయించినా సామాన్య కార్యకర్తకు కూడా టికెట్ ఇచ్చినా మేము శాయశక్తులా కృషి చేసి వాళ్ళ గెలుపు కోసం కృషి చేస్తాం. ఒక ఉద్యమకారులుగా కానివ్వండి, ఓ సీనియర్ నాయకులుగా కానివ్వండి, అన్ని వేళలా పార్టీ సేవలనే మేము నిమగ్నమై ఉంటామని తెలియజేస్తున్నాం.
ఇలా కమిటీలకు సంబంధించి మీరు ఎప్పుడే మాట్లాడలేదు కదా, అది కూడా ఒక బలహీనత ఉంది.
ఎస్, ఇంకోటి పార్టీ వేరు, ప్రభుత్వం వేరు. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ పార్టీ మాత్రం ఎప్పుడు ఉండాల్సిందే. కాబట్టి రాబోయే కాలంలో కూడా పార్టీని బలోపేతం చేసుకుంటూ మరి ప్రజల పక్షాన పోట్లాడుతూ మరి ప్రజాక్షేమమే ధ్యేయంగా మా పార్టీ ముందుకెళ్తుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఇప్పుడు ఆల్రెడీ మా మండల కమిటీలు కానివ్వండి, నగర కమిటీలు కానీ అన్నీ ఉన్నాయి. కేవలం ఒక జిల్లా కమిటీ వేసుకోవడం, రాష్ట్ర కమిటీ వేసుకోవడమే ఆగింది. అది ఈ మధ్యలో కేసీఆర్ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది త్వరగానే కమిటీలు నిర్ణయించడం, మళ్ళీ మేము ప్రజాక్షేత్రంలోకి రావడం జరుగుతుంది.
జిల్లా అధ్యక్షుల మార్పు ఉండబోతుందా?
అది కేసీఆర్ గారు నిర్ణయం తీసుకుంటారు.
పార్టీ నిర్ణయం మాకు సంబంధం లేదు.